శక్తిత్రయంలో ఒక దేవత శ్రీ మహాలక్ష్మి, మిగిలిన ఇరువురు మహాకాళి, మహాసరస్వతి. ఈ దేవీ పీఠం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంది. షోలాపూర్ నుంచి బస్సు, రైలు కూడా ఉన్నాయి. రత్నగిరికి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, పన్హాలకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. ఒక పురాణ కథనం ప్రకారం ఇక్కడ ఉన్న మహాలక్ష్మిని భవాని అంటారు. కరవీర వాసిని, అమలాదేవి అని కూడా పిలుస్తారు. రాతితో నిర్మించిన శ్రీచక్రం ప్రత్యేకమైన గదిలో పూజలందుకుంటుంది. అమ్మవారికి బంగారు పాదుకలున్నాయి. ఈ మహాలక్ష్మీదేవి మహిషాసురుణ్ణి సంహరించింది. ఈ మహాలక్ష్మి ఆలయం నగరం మధ్యలో ఉంది. ఈ క్షేత్రం సతీదేవి దేహ అవయవాలలో కళ్ళు పడిన ప్రదేశమని వాడుక. అనూహ్యమైన మరొక ప్రత్యేకత, ఈమె శ్రీ వెంకటేశుని పత్ని. ఆలయ ప్రాంగణంలో సరస్వతీ వెంకటేశ్వర ఆలయాలున్నాయి. ప్రాంగణంలో ఇంకా సుమారు ముప్పై వరకు ఆలయాలున్నా ఈ రెండే ప్రసిద్ధమైనవి. మహాలక్ష్మి అమ్మవారికి ఇక్కడ నిత్యం ఉదయం ఎనిమిది గంటలకొకసారి, మధ్యాహ్నం పదకొండు గంటలకొకసారి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ఉజ్జయినిలో మహాకాళేశ్వరాలయంలో మాదిరిగానే ఇక్కడ కూడా స్త్రీలు గర్భాలయంలోనికి వెళ్ళకూడదు. అభిషేకానికి వెళ్లే వారికి వస్త్రధారణ నిబంధనలున్నాయి. ఉదయం పూట మాత్రం ఉత్సవ విగ్రహాలకు, శఠగోపానికి అంటే అమ్మవారి పాదాల గుర్తుగల ఆసి పాత్రకు కూడా అభిషేకం ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి కానుకగా చీర, రవిక, గాజులు మొదలైనవి మృక్కుకునే ఆచారం ఉంది. దేవీ నవరాత్రి ఉత్సవాలు ఆశ్వయుజ మాసంలో జరుగుతాయి. మరో కథనం ప్రకారం కోల్హుడనేవాడు పద్మావతపుర చక్రవర్తి. అతడు బ్రహ్మపుత్రుడే కాని దేవతల మీద పగపట్టాడు. తీవ్ర తపస్సు ప్రారంభించాడు. ఇతడు తపస్సులో ఉండగా సుకేసి అనే రాక్షసుడు పద్మావతపుర రాజ్యాన్ని ఆక్రమించి దేవద్వేషంతో ధర్మ విధ్వంసానికి ఒడికట్టాడు.
కోల్హుడు తపస్సు ఫలించి వరాలు పొంది తిరిగి వచ్చి ఘోర యుద్ధంలో సుకేశిని వధించాడు. అతనికి దేవతల మీద ద్వేషం తగ్గలేదు. దేవతలు గతి కానరాక మహాలక్ష్మీదేవిని ఆశ్రయించారు. దేవి వాని సంహారం కోసం నూరు సంవత్సరాలు వేచి ఉండి కడకు దేవసేనా సమేతురాలై కరవీరపురాన్ని అంటే పద్మావతపురాన్ని ముట్టడించి కోల్హుణ్ణి చావు దెబ్బతీసింది. అప్పటికి వాడికి తన బ్రహ్మమానస పుత్రత్వం బుద్ధికి పొడచూపి మహాలక్ష్మీదేవిని మూడు వరాలు కోరాడు. ఒకటి, తన తప్పిదాలను క్షమించమని. రెండు, పద్మావతపురాన్ని సిద్ధిక్షేత్రం చెయ్యమని. మూడవది, ఈ క్షేత్రానికి తన పేరు దయచేయించమని. దేవి అనుగ్రహించింది. వరప్రదానం చేసి కోల్హాసురుణ్ణి బ్రహ్మాస్త్రంతో వధించింది. కరవీరపురం కోల్హాపురమయ్యింది.
సాధారణంగా దేవతామూర్తుల విగ్రహాలు ప్రత్యేకమైన శిలలతో తయారు చేయటం చూశాం. మరికొన్ని చోట్ల విగ్రహాలను కొయ్యలతో నిర్మించటం కూడా చూశాం. కానీ కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని కొబ్బరి నీళ్లు, పుట్టమన్నుతో చేశారు. అసలెందుకు అలా చేశారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే కొన్ని వందల ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. ఉమ్మడి అనంతపురం జిల్లా కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన మడకశిర నియోజకవర్గం రోళ్ల మండలం రత్నగిరిలో అమ్మవారి ప్రత్యేక విగ్రహాన్ని చూడొచ్చు. సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ ఆలయం నేటికి భక్తుల రాకతో కళకళ్లాడుతోంది. రత్నగిరి మహారాణి గర్భవతిగా ఉన్న సమయంలో పుట్టమన్ను, కొబ్బరి నీళ్లతో విగ్రహాన్ని తయారు చేసి ఆలయాన్ని నిర్మించాలని ఆకాశవాణి సందేశం వినిపించిందట. ఆ మేరకు అప్పటి రాజులు శక్తి స్వరూపిణి అయిన కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారని కథకులు చెప్తున్నారు.
రత్నగిరి అనేది పాళ్యగారుల సంస్థానం. అక్కడ నుంచి ఒక పాళ్యగార స్త్రీ అంటే ఆ, అంటే అక్కడ నుంచి అమ్మవారు ఒడిబియ్యం రూపంలో ఇక్కడికి వచ్చినారు అనేది ఒక ప్రతీతి ఉందన్నమాట. అక్కడ అమ్మవారు ఏ విధంగా అమ్మవారికి చెప్పినారు అంటే, మీకు ఒడిబియ్యం ఎక్కడ భారం అవుతుందో అక్కడ దే అక్కడ దింపితే నేను కొలువు తీరుతాను అనేది చెప్నా చెప్పినారు. ఆ విధంగా అమ్మవారు ఒడిబియ్యంను ఇక్కడ దింపితే ఇక్కడ ఒక శిలామూర్తిలాగా అమ్మవారు ఉద్భవించినారు అనేది ఒక ప్రతీతి. దాని తర్వాత అమ్మవారి గ్రామస్తుల పెద్దలో కలలో కనిపించి, ఈ విధంగా నేను ఇక్కడ వెలసి ఉన్నాను, నన్ను ఆరాధన చేయండి అని చెప్తే గ్రామస్తులందరూ కలిసి అమ్మవారిని పుట్టమన్ను కొబ్బరి నీళ్ళతో విగ్రహాన్ని తయారు చేసినారు. ఆ విధంగా అమ్మవారు ఇక్కడ దగ్గర దగ్గర ఎనిమిది వందల నుంచి వెయ్యి సంవత్సరాల క్రితంగా అమ్మవారు ఉన్నారు ఉన్నారు అనేది ఒక ప్రతీతి ఉందన్నమాట.
దుష్ట శిక్షణ చేయటానికి నిదర్శనంగా దుష్ట శక్తులను తన పాదాల కింద పెట్టిన రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కరుణామయిగా భక్తులకు కనిపిస్తారు. పౌరుషానికి ప్రతీకగా మీసాలు ధరించిన మగ మహారాణిలా ఉంటారు. ప్రతి సంవత్సరం చైత్రమాసం బహుళపక్షం నెల రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ప్రతిష్టాత్మకంగా శోభాయమానంగా జరగటం ఇక్కడ ఆనవాయితీ. ఈ వేడుకలను చూసేందుకు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. ప్రతి సోమ, మంగళ, శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ మూల విరాట్టుతో పాటు మరో ఉత్సవ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని రత్నగిరి పరిసర ప్రాంతాల్లోని ముప్పై రెండు గ్రామాల ప్రజలు తీసుకువెళ్లి ఉత్సవాలు నిర్వహించటం సంప్రదాయం. అప్పట్లో రత్నగిరిలో నవశక్తి ఆలయాలు నిర్మించారు. వాటిలో కొల్హాపూర్ మహాలక్ష్మి, మహాకాళికాంబ, మహాసరస్వతి, ఊరుమారికాంబ, కుక్లాంబ, దుర్గాంబ, చౌడాంబ, దండుమారికాంబ, కోడాలాంబ ఆలయాలు ఉన్నాయి. అయితే గుప్తనిధి వేటగాళ్ల చేతిలో ఐదు ఆలయాలు ధ్వంసం కాగా విగ్రహాలు కూడా మాయమైపోయాయి. ప్రస్తుతానికి నాలుగు ఆలయాలు మాత్రమే భక్తులకు అందుబాటులో ఉన్నాయి.
ఊర్లో సుమారు పది దేవస్థానాలు దేవుళ్ళు దేవస్థానాలు ఉన్నాయి.
ఈ ఆలయం.
నూట యాభై బిట్లు తప్పు లేదు. మీ శత్రువు యొక్క ఆలోచన చేస్తూ వెళ్ళిపోతే తిరిగితే ఏమవుతుంది? ఒక్క బెంగ ఉండిపోతుంది. నాకేం తెలుసు, ఓపికన్న నాళ్ళు ఒక్కనాడు ఓ వెంకటాచలం వెళ్ళలేదు, ఓ కంచి వెళ్ళలేదు, ఓ అరుణగిరికి నేను మంచి రూఫ్, రూఫ్ మీద డిజైన్స్, మంచి మంచి లైట్ల గుత్తులు. మీ పూజా మందిరం ఎక్కడుందండి అని మీరు అడగండి. వంటింట్లో గ్యాస్ పొయ్యి పక్కనున్న సింకు కింద బిక్కు బిక్కుమంటూ కూర్చుని ఉంటాడు ఈశ్వరుడు. అంటే ఇప్పుడు తన యొక్క జీవితం అలా నడిచింది. అలా కొంతమంది ఐశ్వర్యవంతులు కాకపోవడం వల్ల అలా పెట్టుకున్న వాళ్ళని నేను విమర్శ చేయడం లేదు, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకుని. నేను అలాంటి ఉచితానుచిత జ్ఞానం లేకుండా నేను అలా ఎవరిని విమర్శ చేయను. ఒక పేదవాడు ఒక్క ఫోటో ఎక్కడ పెట్టుకున్నా ఉద్ధరింపబడతాడు. కానీ ఐశ్వర్యం ఉన్నప్పుడు ఈశ్వరుడి కోసం ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడానికి ఒక గది కట్టుకుందామన్న ఆలోచన నీకు రాలేదంటే, నేను ఒక గంట ధ్యానం చేసుకుంటానండి ప్రశాంతంగా, అందులో పూజ గది వేరుగా ఉండాలి నాకు అన్న భావన నీకు ఎప్పుడు రాలేదు. పది గదులు రకరకాలుగా కట్టగలిగావంటే నీ సంస్కారం నేను లెక్క కట్టగలను. కనుక ఏమైపోయింది? కానీ ఎప్పుడో విన్నావు నువ్వు ఒకనాడు మహాపురుష సమాశ్రయ, ఛ ఎంత పొరపాటు చేశానురా, ఇప్పుడు కడతానంటే అబ్బాయి ఒప్పుకోడు, నువ్వు చేసిన సంస్కారం వాడికి అలవాటు పడింది, వాడు ఎందుకు చెప్పు ఒప్పుకుంటాడు, ఎందుకు నాన్న పూజ గది ఎందుకంటాడు ఇప్పుడే. కాబట్టి ఇప్పుడు పరివేదన మొదలైంది. ఒక్కనాడు నేనేం చేయలేదు, ఒక శ్లోకం చదవలేదు, అసలు రామాయణం ఆరు కాండలు చక్కగా ప్రతి శ్లోకానికి అర్ధతాత్పర్యాలతో టీకా సహితంగా ఎవరైనా పబ్లిష్ చేశారేమో కూడా నాకు తెలియదు. నేను ఎవరిని అడగలేదు ఎప్పుడు. నేను అసలు ఎప్పుడు అలా చదవలేదు కూడా. ఆరు కాండలు దిక్కుమాలిన మ్యాగజైన్లు ఎన్ని చదివాను, అవన్నీ చింపి బైండింగ్ చేయించుకుని మళ్ళీ మళ్ళీ పారాయణ కోసమని వాల్యూమ్స్ అండ్ వాల్యూమ్స్ ఇంట్లో పెట్టాను. రామాయణం ఆరు కాండలు లేవు, కోట్లు తినేశాను. రెండు వందలు పెట్టి రామాయణం ఆరు కాండలు లేని ఇల్లు ఇల్లు, భాగవతం పన్నెండు స్కంధాలు లేని ఇల్లు ఇల్లు, ఆ ఇంట భగవద్గీత పుస్తకం లేని ఇల్లు ఇల్లు, ఆ ఇంట భగవన్మూర్తి లేని ఇల్లు ఇల్లు, ఇరవై వేల రూపాయల అర్థం లేని పెయింటింగ్లు ఉంటాయి. గోవర్ధనాన్ని గోవర్ధనగిరిని పైకెత్తి పట్టినటువంటి కృష్ణే వాడికి కలిగే చిట్ట చివరి చింతని ధన్య చింత అంటారు. వాడు చచ్చిపోతున్నాడని బెంగెట్టుకోడు. అయిపోయింది జన్మ వృధా, నేను ఒక్కనాడు ప్రదక్షిణం చేయలేదు, ఒక్క ఉపవాసం చేయలేదు, ఒక ధ్యానం చేయలేదు, ఎలా నేను గట్టెక్కడమని ఏడుస్తూ వెళ్ళిపోతాడు. ఇలా వెళ్ళిపోయిన వాణ్ణి ధన్య చింత అమ్మవారు సాక్ష్యం చెప్తుంది. చెప్పి ఉత్తర జన్మలో వాడికి కానుక ఏమిస్తారంటే ఒక మహాపండితుడై శ్రౌత నియమము కలిగి శృతివాక్కులను అనుసరించేటటువంటి వైదిక నిష్ట కలిగినటువంటి ఒక మహాపండితుని యొక్క కుటుంబంలో ఆయనకి కొడుకుగా జన్మిస్తాడు. ఆయన గాయత్రి ఉపదేశం చేస్తాడు, ఆయన పక్కన కూర్చుంటాడు, రోజు అవే వింటాడు, తండ్రితో తిరుగుతాడు. చిన్నతనం నుంచి తండ్రి వెనక నడవడం వల్ల, తండ్రి చూపించినవి చూడడం వల్ల, తండ్రి చెప్పినవి చదవడం వల్ల తన జన్మ ధన్యమైపోయి ఇంకా పైకి మెట్లెక్కేస్తాడు. అది శుక్ల చింత. నాలుగవది ధన్య చింత. ఇది అమ్మవారి పేరు ధన్య. ధన్య చింత అంటే ఏమిటో తెలుసా అండి? చాలా తొందర తొందరగా మెట్లెక్కుతారు కొందరు. ఎక్కి చిట్ట చివరికి వెళ్ళేటప్పటికే మౌనంలోకి వెళ్ళిపోతారు, ధ్యానంలో ఉంటారు, ఒక్క నవ్వు నవ్వుతారు, దేని గురించి రాగద్వేషాలు ఉండవు, ఏ ద్వంద్వాలు ఉండవు. ఇది ఏదో చేస్తోంది నాటకం ఆడని నాటకం ఆడుతోంది అంటాడు. ఎంత గమ్మత్తుగా మాట్లాడతాడంటే, ఈ మధ్యది ఇది కొంచెం అనారోగ్యంగా ఉంటోందండి అంటాడు. అలా అన్నాడంటే మీరు గుర్తుపట్టాలి, ఆయనలో తేడా ఉందన్నమాట లోపల. నాకు అనారోగ్యంగా ఉంటోందండవు, ఇది కాస్త అనారోగ్యానికి గురైందండి అంటాడు. అంటే తను సాక్షిగా చూస్తున్నాడు దీన్ని. ఇది పాడవుతోందండి అంటాడు. దీనికి మోకాళ్ళ నొప్పులు వచ్చాయండి ఈ మధ్య అంటాడు. ఇది పూర్వంలా సహకరించట్లేదండి నాతోటి అంటాడు. అంటే దీన్ని వేరుగా చూడడం మొదలు పెట్టాడు. బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాస్యపి జ్ఞానమహమిత్యంత స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో.
దీన్ని వేరుగా చూస్తాడు. ఆఖరణ ఇది పడిపోతుంటుంది. ఇది పడిపోతుంటే, ఇది పడిపోవడం అంటే ఇది మృత్యువు చేత గ్రసింపబడుతుంటుంది. ఆ ఇది వెళ్ళిపోతోందని చూస్తుంటాడు. ఎంత చిత్రంగా చూస్తాడో చూడండి. పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి. మహానుభావుడు పోతన గారు గజేంద్ర మోక్షంలో వర్ణన చేస్తారు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులా ఠావుం తప్పెను మూర్ఛ వచ్చి తనువుం దస్యను శ్రమంబయ్యడి నీవే తప్ప ఇతప్పరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర. మృత్యువు యొక్క అవస్థ ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తారు. బయటికి రావడం ఎంత భయంకరమో విడిచిపెట్టడం అంత భయంకరం. ఈ రెండిటి మధ్యలో ఉన్నటువంటి సమయమే అంతిమ తీర్పుకి ప్రధానంగా ఆలంబనంగా స్వీకరింపబడుతుంది. కనుక ఇప్పుడు ఏమైంది, ఇది పడిపోతున్నా కూడా తను సాక్షిగా చూస్తూ నిలబడతాడు. అలా నిలబడగలగాలంటే, తాను ఆత్మగా నిలబడి పడిపోతున్న శరీరాన్ని సాక్షిగా చూడాలంటే వాడు అమ్మవారి యొక్క పూర్ణ అనుగ్రహాన్ని పొందాడు. ఇది కామకోటి యొక్క చిట్ట చివరి స్థాయి. ఇది చంద్రశేఖర పరమాచార్య స్వామి పొందారు. అందుకని కామకోటి పీఠం, కామకోటి పీఠం అనడం వెనకాల రహస్యం అది. సామాన్యమైన తుచ్చమైన కోర్కెలలో తిరగడంతో మొదలుపెట్టి అంత్యమునందు మోక్షకామి అవడం వరకు మోక్షాన్ని పొందాలన్న కోరిక తాను పొంది వాడెవడో వాణ్ణి ఇంకా బాగా తిప్పేది ఆవిడే. చిచి, నేను ఇలా తిరగడమేమిటని ఒక్కసారి అనుకున్న వాణ్ణి తన వైపుకి తిప్పి ఈశ్వరుడితో కలిపేది ఆవిడే. కాబట్టి అన్నిటికీ ఆవిడే ఎల్ల, ఆవిడే హద్దు, ఆవిడే అంచు. కాబట్టి ఆవిడ కామకోటి. కామకోటి యందు కామాక్షి. మీరు ఈ శబ్దములకు ఉండేటటువంటి గమ్మత్తు చూడండి. ఇప్పుడు ఆవిడెవరు? కామాక్షి. కామాక్షి అంటే కా మా లేదు లేదు, నేను ఇంకొక అర్థాన్ని అన్వయం చేస్తాను. మీరు ఆ కామాక్షి విశాలాక్షి, అక్షి మీద మూడు పేర్లు ఆవిడ. అయితే మీరు ఒక్క విషయం గమనించండి, మీనాక్షి అన్న నామము గొప్పదా చులకనైన నామమా? మీరు ఆలోచించండి ఒకసారి. మీరు ఎందుకంత భయపడుతున్నారు? ధైర్యంగా చెప్పండి. మీనాక్షి అన్న నామము చాలా పవిత్రమైనదండి అని మీరు అన్నారనుకోండి, మీనాక్షి అన్న నామము చాలా గొప్పదా కాదా అని నేను అడిగారనుకోండి, వెంటనే మీరు చెప్పాలి. కాకపోవడానికి నీ మొహం చాలా గొప్పదని చెప్పాలి. మీనాక్షి అని మీరు అన్నారనుకోండి, ఆవిడ ఎవరో తెలుసా? వెంటనే ఆవిడ మహాసామ్రాజ్ఞి, ఆవిడ పరిపాలకురాలు. మీనాక్షి అని మీరు పిలిస్తే ఆవిడ పరిపాలన చేస్తుంది. ఆవిడ్ని మీరు శివకామ సుందరి అన్నారనుకోండి, ఆయన నటరాజై పరిపాలిస్తాడు. ఇది చాలా గమ్మత్తుగా ఉంటుందండి దేవీతత్వంలో. మీరు ఆవిడ్ని మీనాక్షి అని పిలిచారనుకోండి, ఆవిడ పరిపాలకురాలు. శివుడు ఏదో తపస్సు చేసుకుంటూ అలా కూర్చుంటాడు, వ్యవహారాలన్నీ ఆవిడ చక్క పెడుతుంటుంది, కానీ మహాపతివ్రత. మీ నట